వెళ్ళినప్పుడు ఒక్కొక్క అనుభూతి, ఒక్కొక్క శివలింగాన్ని చూసినప్పుడు ఒక్కొక్క అనుభూతి, ఈ విధంగా ఎన్నో అనుభూతులు నేను పొందిన్నాను. మీకు ముందు కాశీఖండం మళ్ళీ ఇవన్నీ చెప్తాను. అంటే ఈ విధంగా కాశీని పొగుడుతూ ఘోరాతి ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. అంటే 24 గంటలు తపస్సు చేస్తుంటాడు కదా. ఆ పిల్లవాడి దగ్గరికి ఎవరో వస్తారు, మా గురువు లాంటి వాళ్ళు. ఓ పిల్లవాడు బాగానే ఉన్నావు, తపస్సు 24 గంటలు ఏం చేస్తుంది, ఈ పాలు తాగు అంటే అప్పుడు అంటే ఈశ్వరుడే వస్తాడు. ఈశ్వరుడే మనం ఒక గొప్ప సంకల్పంతో మనం ఉన్నాం అనుకోండి, మనం మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళి లేదా విశాలాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఒక్క 40 నిమిషాల పాటు నేను ధ్యానంలో నిన్ను పుచ్చుకుంటాను తల్లి అని మనం అక్కడ కూర్చున్నాం అనుకోండి, అమ్మవారే ఎవరో ఒక రూపంలో వచ్చి, ఈ అమ్మ ఇక్కడ కూర్చున్నావు, ఇదిగో ఇది తీసుకో అంటుంది. అంటే నీ సంకల్పం గట్టిదా, నువ్వు ఇక్కడ మళ్ళా కదులుతావా? అలా పరీక్షించేది కూడా వారే మనల్ని. మనము చాలా వినయంగా భక్తిగా మా ఒక్క నమస్కారం అంటే మాట కూడా చెప్పకూడదు. నేను చెప్పాను, అక్కడ ఒక అమ్మ మాతాజీ ఉంటారు. ఆ మాతాజీ ఎంతో మందిని ఆవిడ డిస్టర్బ్ చేస్తారు, కానీ ఆవిడ కథలు కూడా కదలదు. ఇంకా బాగా చేశారనుకో రెండు కళ్ళు ఉరుగుతుంది ఆవిడ, దెబ్బ పారిపోతారు. అంటే ఈ విధంగా మనం గొప్ప సమాధి స్థితిలో ఉన్న హరికేశవుడు కాస్త అంటే ఇటువంటి ఘోర తపస్సు చేస్తున్న ఈ హరికేశవుడికి అమ్మవారు చూసిందట. అమ్మవారు చూసి ఏమండి అంటే పిల్లవాడు కదా, అయ్యో వాడు ఎందుకు పోతున్నాడు, ఏమిటి మీరు ఇంకా పరీక్షిస్తున్నారు, మీ పరీక్ష.